డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేయవా? కొంచెం చూడు. కత్తిపీట కడుగుతున్నావా?
లైట్ కొంచెం juice చేద్దామని.
కర్బూజా జ్యూసా?
juice.
చెయ్యి. అక్కడికి వస్తావా? కర్బూజా జ్యూసా?
కర్బూజా juice చేస్తున్నాం. కర్బూజా కాయ.
ఎండకు మంచిదిలే, తాగాలి.
అవును.
జ్యూసు చాలా చలవ చేసిద్ది. చలవనే కాదు, దాంట్లో మంచి మంచి పోషకాలు ఉంటాయి.
అవును.
ఆరోగ్యానికి శరీరానికి చాలా మంచిది. మోషన్ ఫ్రీగా అవుతుంది. ఎండాకాలం కదా, మంచిది అసలు. నా రైతు బజార్ వెళ్ళినప్పుడు తెచ్చా. ఎంతది? 50 రూపాయలు చెప్పాడు, 40 రూపాయలకి ఇచ్చాడు. పండిందా?
పండింది.
చేసాము, కోసేసి తీసేసుకోవాలి. అదే జ్యూస్లో గుచ్చుకుంటాయి గింజలు.
తాగేటప్పుడు.
తాగేటప్పుడు.
నా చిన్న ముక్క పెట్టి చూస్తా.
అవునా?
బాగుంటుంది, మంచిది. బాగుంది, పండింది, బాగుంది.
పండింది, మెత్తగా అయింది. మెత్తగా పండింది.
ఆ ముక్క నాకు ఇచ్చేయి, తింటా. బాగుంది.
తీగుందా? తీగుంది. మిక్సీ ఇక్కడే పెడతాను. పంచదార సుమారుగా 5-6 స్పూన్లు వేసుకుంటే
చాలులే, మరీ తీపి ఎందుకు?
సరిపోతుంది. మరి తీయగా ఉంటుంది. ఇక పాలు
భలే బలం.
సరిపోతాయి. బలం మంచిది కూడా.
గ్లాసులో పోసుకొని తాగితే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
ఇవి ఇలాగ ఫ్రిడ్జ్లో పట్టదు, ఇది ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా తాగొచ్చు.
ఎన్ని రోజులు అంటే 4 రోజులు, 3 రోజులు ఉంటుంది.
అదే 2 రోజులు. చాలా బాగుంది.
చాలా బాగుందా?
కర్బూజా juice cheasanandi, చాలా బాగుంది.
ముక్కలుగా కోసి అందులో పంచదార పాలు వేసి మిక్సింగ్ చేస్తుంది, మిక్సీ పట్టావు.
పాలు పోసి పంచదార వేస్తే మిక్సీ
తాగి చూడు ఎలా ఉందో.
చాలా బాగుందండి. ఇట్లా చేసుకుంటే ఎండాకాలం మంచి చలవ కూడా, పొట్టలో చల్లగా ఉంటుంది.
అన్ని విధాలు మంచిది, అరుగుదలకు కానీ దేనికైనా. గ్యాస్ అవి ఎలాంటి సెట్ ఉండవు.
అవును,
ఎందుకంటే చలవ, కర్బూజా అంటే చలవ చేసేది పొట్టలో, బాగుంటుంది. అందులో దానికి పోషక విలువలు కూడా ఎక్కువ అలాంటి కాయల్లో.
మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ఎప్పటికప్పుడుకన్నా చల్లగా తాగితే
బాగుంటుంది.
ఇలా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి తాగండి, చాలా మంచిది ఆరోగ్యానికి, బాగుంటుందండి. తాగండి తెచ్చుకొని.
Okay okay.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగామనుకో ఇంకా చల్లగా బాగుంటుంది,
అదే పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగితే మంచిది.
చల్లబడిద్ది కదా. ఫ్రిడ్జ్ ఖాళీ లేదు.
ఫ్రిడ్జ్ ఖాళీ లేదు, ఇగో కింద ఖాళీ ఉంది చూడు. పుచ్చకాయ కూడా ఉంది, పుచ్చకాయ జ్యూస్ కూడా చేద్దాం ఒకసారి.
కడిగేస్తాను.
శుభ్రం కడిగేస్తున్నావా?
కడిగేస్తాను, అయిపోయిందిగా.
ఎప్పటికప్పుడు కడిగేస్తావు, అసలు పెండింగ్ ఉంచవు.
అంట్లు ఎప్పటికప్పుడు కడిగేసుకుంటేనే మంచిది, మనకు సాయంత్రం ఎక్కువ పని అనిపించదు.
పుచ్చకాయ, నేను పుచ్చకాయ తింటాను.
సరే.
పుచ్చకాయ తెచ్చా కోసుకొని తింటాను.
కొంచెం కొంచెం తాగేసి కడిగేస్తాను.
కడిగేసి మర్చిపోయాను తాగటం, మర్చిపోయావా?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగు మధ్యాహ్నం వస్తా వస్తా డ్యూటీ నుంచి వస్తే ఈ పుచ్చకాయ తెచ్చానండి. యాక్చువల్గా అయితే నేను పునుగులు బజ్జీలు అయితే తింటాను ఈవినింగ్, కానీ సమ్మర్ కదా వద్దనుకుని పుచ్చకాయ తిని ఒక గ్లాస్ మజ్జిగ తాగుదాం సలవ చేస్తుందని ఈ విధంగా కట్ చేస్తున్నానండి.
పుచ్చకాయ తిన్న తర్వాత మజ్జిగ తాగకపోయినా పర్లేదు.
ఇది పెద్ద బాల, అది బాగుందని ఇచ్చాడు.
తెల్లగా ఉంది.
సరే చూద్దాం, ఒక్కసారి మంచి వద్ద ఒక్కసారి రావు, చేసేది ఏం లేదు.
తెల్లగా ఉంది. మనం చూడం కదా మామూలుగా, వాళ్ళకేం తెలియదు, వాళ్ళకేం తెలియదుగా.
మొత్తం కట్ చేసి చూసాను. నేను వేరే చోట తెచ్చేవాడు, రెగ్యులర్గా తెచ్చే చోట తెస్తే పెద్దామంటారు, మంచిగా ఇచ్చేది. ఏమాట కన్నా వాడు ఏంటంటే వాడు మంచిదండి పుచ్చకాయను, ఏదైనా కమలాకాయలు కానీ మజ్జిగ అలాంటివి మనం సమ్మర్ వాడుకోవాలి. ఆ పునుగులు తినే బదులు ఏదో ముక్క తిన్నాం అనుకోండి, తినేసి శుభ్రంగా మజ్జిగ చేసుకొని ఒక గ్లాస్ మజ్జిగ తాగితే పొట్టలో హాయిగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏం రావు. ఒక విధంగా ఏదో లాగా ఉంటుంది. వేరే ఏమన్నా ఆయిల్ ఫుడ్ తిన్నాం అనుకోండి ఆరోగ్యానికి కరెక్ట్ కాదు. అందులో సమ్మర్ ఇప్పటి నుంచే జాగ్రత్త పడాలి. స్టార్టింగ్లో
సమ్మర్ ఏంటంటే నూనె వస్తువులు ఎక్కువ తింటే అరిగినట్టు ఉండవు, అరగు.
అది అరగవు తొందరగా. పెద్దగా తెల్లగా ఉంది కాయ. 200 అడిగాడు ఈ కాయ.
మొన్న 2 సార్లు తెచ్చినప్పుడు ఎర్రగా ఉంది బాగా.
బాగుంది మన తెచ్చిన ఈసారి అక్కడ అది ఇదంతా తెల్లగా ఉంది బాగా.
అదే.
సరే అడ్జస్ట్ అవుతుంది, చేసేది ఏముంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడే తీసాం. దీని తర్వాత మామిడికాయలు వస్తాయండి సీజన్కి. సమ్మర్ సీజను అదొక సందడి. మామిడికాయలు, ముంజులు, తాటి ముంజులు, ఇగో ఇలాంటివి.
అవును. అసలు ఆ ఎండాకాలం ఏంటంటే నాకు నచ్చేది మల్లె పువ్వులు, మామిడికాయలు, ఇట్లా చలవైన వస్తువులు.
మల్లెపూలు కూడా మంచిగా వస్తాయి సమ్మర్కి.
అసలు మల్లెపూలు మంచి బాగుంటుంది కదా.
తాటి ముంజులు, ఇలాంటి పుచ్చకాయలు, మామిడికాయలు.
అవును, ఎండాకాలం ఏంటంటే మామిడికాయలు మెయిన్.
మామిడికాయలు ఇంకా స్టార్ట్ అవుతుంది.
అసలు మంచి మంచి బాగుంటుంది అన్నమాట. మామిడికాయలు తినకుండా ఎవరుంటారు?
తింటావా?
నేను తర్వాత తింటాను.
తెల్లగా ఉన్నా బాగుంది.
తీయగా ఉంది. కొన్ని కాయలు చప్పగా తెల్లగా ఉన్న చప్పగా ఉండవు, బాగానే ఉంటాయి.
బాగుంది.
నువ్వు బయట నుంచి వస్తా పునుగులు తిన్నాం అనుకున్నా, కానీ వద్దులే పుచ్చకాయ తెచ్చాం కదా పెరుగుంది,
ఉమ్, ఉమ్.
ఒక ముక్క తినేసి మజ్జిగ చేసుకుని తాగుదాం అనుకున్నా. వచ్చేసి ఇంకా తినలా.
పుచ్చకాయ తిని మజ్జిగ తాగుతాను అంటున్నావేంటి? పుచ్చకాయ తిని మజ్జిగ తాగుతాను అంటున్నావేంటి?
కానీ మన మధ్య దానికి సలహా చేసింది.
ఉమ్. పుచ్చకాయ నీరు ఉంటది కదా, వాటరు.
ఉన్నా పర్లా నీరు ఏం కాదు, కడుపులో కొంచెం ఎత్తుగా ఉంటుంది ఇది.
ఉమ్, ఉమ్.
మజ్జిగ తాగాం అనుకో బాగుంటుంది. తీసేయాలి.